Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఇన్ని రోజులు చాలా కారణాల వల్ల పెట్టలేకపోయానండి. ఇంతకీ మేము nellore వెళ్ళామండి. అక్కడ ట్రిప్, అక్కడ వ్లాగ్, అక్కడ మేము ఏ టెంపుల్స్కి వెళ్ళాము అవన్నీ చూపిద్దామని ఈరోజు ఈ వ్లాగ్ చేస్తున్నానండి. కొంచెం సిక్ అవ్వడం వల్ల, త్రోట్ ఇన్ఫెక్షన్ అని ఇవి ఇవి రావడం వల్ల మాట్లాడలేకపోవడం జరిగింది. అందువల్ల నేను వీడియోస్ డిలే అయిపోయిందండి. సో మళ్ళీ నేను మీ ముందరకు వచ్చేసానండి. సో nellore ఒక చిన్న ఇంపార్టెంట్ అది వర్క్ మీద త్రీ డేస్ అక్కడ వెళ్ళామండి. సో nellore లో చాలా బాగున్నాయి, మంచి ప్రశాంతమైన టెంపుల్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి. సో నేను మా వారు కలిసి వెళ్ళిపోయాము. అక్కడ వెళ్ళి అక్కడ ఫస్ట్ టైం మేము వెళ్ళడం nellore, ఇప్పటివరకు ఎప్పుడు వెళ్ళలేదండి. సో అన్ని ముఖ్యమైన ప్లేసెస్ అన్నీ చూడలేకపోయాము, టైం తక్కువ ఉండడం వల్ల. బట్ ఇంపార్టెంట్గా కొన్ని టెంపుల్స్ విజిట్ చేసాము. సో ఆ విశేషాలన్నీ చూసేద్దామండి. ఇంతకీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. సో వచ్చేసామండి nellore. ఇద్దరు ఉంటే కబుర్లు చెప్పుకుంటూ వచ్చేయచ్చండి. సో ఈజీగా వచ్చేసాము, ఇక్కడికి చేరుకున్నామండి nellore. So ఇక్కడి నుంచి ఆ రోజు వచ్చిన వెంటనే మాకు అక్కడ nellore లో ఫస్ట్ టెంపుల్ చూపించారండి. చాలా బాగుందండి, రంగనాథ స్వామి టెంపుల్ అండి. చూసి తీరాలండి ఖచ్చితంగా, nellore వెళ్తే కంపల్సరీగా చూసి తీరాల్సిన ప్లేసెస్ ఇవి. చాలా ప్రశాంతంగా ఉంది, చూడగానే అసలు ఇంకా ఇంకా చూస్తూ ఉండిపోవాలనిపించింది. కెమెరాస్ లోపలికి ఎక్కువ తీసుకెళ్ళనివ్వలేదండి, కొంతవరకే తీయగలిగాము. డైరెక్ట్గా తీయకూడదు కాబట్టి జస్ట్ బయట టెంపుల్ అలా చుట్టూ అంతే తీసానండి, ఇంకెక్కువ తీయలేదు. చాలా ప్రశాంతంగా ఉంది నిజంగా. అక్కడ కూర్చుంటే చాలా ప్రశాంతమైన వాతావరణం, చక్కగా మన మనసులో ఒక భక్తి భావం. అక్కడ చూస్తూ ఉంటే చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారు. సో మేము చేరుకునేసరికి లేట్ అయింది కాబట్టి అక్కడ ఈవినింగ్ వెళ్ళాలి వెళ్ళామండి. సో అక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా జరిగింది అంతాను. వచ్చేసి కాసేపు టెంపుల్లో ఉండాలి కాబట్టి అక్కడే ప్రశాంతంగా ఉన్నామండి. సో ఈ వ్లాగ్ అంతా కొంచెము చాలా ప్రశాంతంగా గడిచింది, ఈ అందుకని షేర్ చేస్తున్నా. మీకు మధ్యలో నేను పాడతానండి, పాటలు కూడా వినండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే టెంపుల్ నుంచి వచ్చాక మాకు అక్కడ అక్కడ చూపించారండి. అంటే చీకటి పడిపోయింది కాబట్టి ఎక్కువ మేము ప్లేసెస్ చూడలేకపోయాము, లేట్ అయిపోయింది ఆ రోజు. సో అక్కడికి వెళ్ళి చిన్న చిన్నగా కొన్ని కొన్ని చూసేసాము. చూసి మళ్ళీ అక్కడి నుంచి మమ్మల్ని వేరే చోటకి తీసి తీసుకెళ్ళారండి. ఇది ఒక ప్రాజెక్ట్ అండి. ఇక్కడ ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చాము. ఆ ప్రాజెక్ట్ అక్కడ వాటర్ అది ఉంది, దూరం నుంచే తీసాను, దగ్గరికి వెళ్ళలేదు నేను. సో అక్కడ ప్రాజెక్ట్ అది చూశాక మళ్ళీ అక్కడి నుంచి బ్యాక్ వచ్చేసామండి. ఇంకా నైట్ అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ బయలుదేరామండి.
చాలా బాగా అనిపించింది. అక్కడ దగ్గరగా పాటూరు అనే ఊరు ఉందండి, అక్కడికి వెళ్ళామండి పట్టు చీరలు తీసుకుందామని. సో నేసే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. ఈయన పాపం ఒక్కరు చేస్తున్నారు, పిల్లల్ని చదివించుకుంటున్నారు. సో ఆర్డర్స్ ఇస్తేనే మేము చేయగలం తప్ప నేను పెద్దవాడిని అయిపోయానండి చేయలేకపోతున్నాను అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చి అక్కడ వాళ్ళే సేల్ చేసుకుంటారు. శారీస్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి పట్టు శారీస్ అయితే. సో ఎక్కువ తీసుకోలేదు, సింపుల్గా నేనైతే ఒక్కసారి తీసుకున్నానండి. తీయాలనుకున్నాను కానీ కొంతమంది అలౌ చేయలేదు, అంటే వీడియోస్కి అలౌ చేయలేదు. సో తీయలేకపోయానండి. అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్కి వచ్చేసాను. సో ఇంతకీ ఒక నాకు ఇష్టమైన పాట పాడతాను, వినండి. రాజరాజేశ్వరి జగన్మోహిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళకారిణి, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, చిరసుఖదాయిని సాయి జనని, చిరసుఖదాయిని సాయి జనని, రాజరాజేశ్వరి జగన్మోహిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, చిరసుఖదాయిని సాయి జనని, రాజరాజేశ్వరి జగన్మోహిని. అలా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి అమ్మవారిని. చాలా చాలా అందంగా చాలా బాగుందండి. ఎంత ప్రశాంతంగా అంటే ఒక విధమైనటువంటి చాలా చాలా ఆనందం కలిగింది. సో ఈ వ్లాగ్ పాటలతోనే పూర్తి చేస్తున్నానండి. సో మీ అందరి కోసం ఒక చిన్న పాట అండి. ఆనందమయా భగవా, హే ప్రేమమయా భగవా, ఆనందమయా భగవా, హే ప్రేమమయా భగవా, హే కరుణానిధే ప్రభు సాయిరామ్, కృపానిధే దీనోं के प्राण ले लो मुझे ప్రభు, శరణ లగా లో ముझे, దయా కరో భగవాన్, కృపా కరో భగవాన్, ఆనందమయా భగవాన్, హే ప్రేమమయా భగవాన్. అమ్మవారి దర్శనం అయితే ఇలా జరిగిందండి. సో మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయామండి కడపకి. సో మళ్ళీ వచ్చేస్తుంటే ఈ సన్సెట్ ఇది చూసి చాలా చాలా బాగా అనిపించింది. సో అందుకనే ఈ వ్లాగ్లో పాటలు కూడా పాడేశానండి. సో ఇంతకీ పాటలు ఎలా నచ్చాయి తప్పకుండా మీకు టెంపుల్స్ అవి చూస్తున్నా సరే తప్పకుండా కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వారం మంచి వీడియోతో మీ ముందరకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి. So coming back to Kadapa అండి. Thank you for watching. Bye.